రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు మైలా శంకరయ్య గారు, గ్రామం ఎలికట్ట, మండలం చిట్యాల, జిల్లా నల్లగొండ. వారు పత్తి చేనుకు అప్సైట్ వాడడం జరిగింది. వారిని చుట్టుపక్కల రైతులు కానీ వారి గ్రామ రైతులు కూడా ఏం వాడిరు, ఈ చేను ఇంత బాగుంది, ఇంత నీట్గా ఉంది అని వారిని అడగడం జరుగుతుంది. అందరూ కూడా వారు ఏం వాడిరు, ఎలా అప్సైట్ దీనికి పత్తి చేనుకి ఉపయోగించారో వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి శంకరయ్య గారు.
అప్సా80 అనేది గత ఒక 7 సంవత్సరాలకెళ్ళి వాడుతున్నా పత్తి చేనుకు, వరికి. పత్తి చేను అప్సా80 ఫస్ట్ టైం 2 టైం నేను వాడిన దీన్ని. గ్రోతింగ్ ఎదుగుదల మంచిగా, గ్రోతింగ్ అంటే ఆకు పలసగా నీట్గా షైనింగ్ కూడా రాలకపోవడం, కొంచెం ఇది జవ అనేది సంబంధించినది. ఈ పత్తి చేనుకు లాభదాయకంది. వర్షం లేకున్నా తట్టుకోగలుగుతుంది, వర్షం వచ్చినా తట్టుకోగలుగుతుంది, కూడా రాలకుండా. ఊడ రాలకుండా అంటే వాన వచ్చినా తట్టుకుంటుంది, రాలదు. ఎండకు వచ్చి తట్టుకుంటుంది, రాలని ఉన్నంతలో దీని బెనిఫిట్ అప్సైట్ అనేది. కానీ ఆకు మాత్రం పలసగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, గ్రోతింగ్ వస్తుంది బాగా.
అదే చేను చాలామంది అడుగుతున్నారు, చేను ఇంత నీట్గా కడిగినట్టు.
నీట్గా వస్తుంది, గ్రోతింగ్ బాగా పెరుగుదల వస్తుంది, చేను మంచిగా నీట్గా వస్తుంది, తమలపాకులకి పలసగా వస్తుంది, మంచిగా ఉంటుంది. అట్లా పత్తి చేనుకు అయితే నెంబర్ 1 అప్సైట్. ఇది పెద్దగా ఒక పురుగు మందులు కావు ఇవి. గ్రోతింగ్, పలసదానం, నీట్నెస్, గూడ రాలకుండా గూడ వస్తానికి బాగుంటుంది. అప్సైట్ అనేది ప్రతి ఒక్క రైతు వాడుకోవాలి. బాగుంటుంది.
ఎట్లా వాడిరు అప్సైట్ మీరు?
నేను స్ప్రేలో వాడినా. కాకపోతే దీన్ని కొంచెం ఇంకా అసలు అడుగుపిండి కూడా వాడవలసిన, కానీ అప్పుడు ఇక టెన్షన్లో అడవులే, ఇక వర్షాలు లేవనేసి కాబట్టి ఇంకా అడుగుపిండిలో వాడితే ఇంకా బాగుంటుంది దీని రిజల్ట్. ఇంకా కూడా బాగా వస్తుంది కూడా అడుగు మందులు వాడితే. స్ప్రేలోనే 2 టైం వాడినా ఇప్పటికి దీన్ని 2 లీటర్లు ఎకరా.
ఎట్లా ఉంది ఇప్పుడు చేను? ఇప్పుడు మీరు అప్సైడ్ వాడిరు కదా, ముడత కానీ తెగులు కానీ?
నీట్గా ఉంది. కాకపోతే కొంచెం నిన్నలే మళ్ళీ ముసురు ఎర్రనెల్లి వస్తుంది, కానీ చేను మాత్రం ఎదుగుదల నా ఎత్తు పెరిగింది, నీట్గా ఉంది, పెరిగింది, మంచిగా ఉంది. నేను ఇక తక్కువ మందులు కొట్టుకుంటూ అప్సైట్ వాడుతున్నా, రేటు గల మందులు కొడతలేను.
అంతేనా?
15 ఎకరాలకు వచ్చేసి 4000 మందులు వాడుతున్నా.
ఆహా, 4000 మందులే.
4000 15 ఎకరాలకు వచ్చేసి. ఇప్పుడు ఇక్కడే మా మధుకర్ కాడ తెస్తున్నా మందులు కూడా, ఎక్కడో చదువుకున్నట్టు కూడా తెస్తున్నా. 4000 మందులు వచ్చేసి అప్సైట్ లీటర్ పోస్తున్నా.
15 ఎకరాలకు 4000 మందులే.
4000 మందులే, రేటు తక్కువ మందులు కొడుతున్నా, అప్సైట్ పోస్తున్నా. కూడా మొత్తం బాగుంది, చేను నీట్గా ఉంది, పలసగా ఉంది, మంచిగా ఉంది. అది మొత్తం 20 ఎకరాలు వేసిన పత్తి అంతటినే ఉంది ఆ చేను. ఆ 2 టైం వాడిన అప్సైట్, 2 టైం వాడిన ఇప్పటికి.
ఆహా. లక్ష లక్షలు మనకు పెస్టిసైడ్కు వాడుతున్నారు, విపరీతమైన మందులు కొడుతున్నారు రైతులు, చాలా నష్టపోతున్నారు రైతులు.
కొడుతున్నారు.
వారికి ఏం చెప్తారు?
ఇప్పుడు అదే ఇప్పుడు రకాల మందులు కొడుతున్నారు, కానీ ఇప్పుడు ఈ అప్సైట్ వాడడం వల్ల రేటు తక్కువ మందు కొట్టుకోవచ్చు, మందు కూడా తక్కువ కొట్టుకోవచ్చు. 4 సార్లు కూడా 2 సార్లు కొడితే చాలు అట్లా.
మందుల ఖర్చు తగ్గించుకోవాలి, అప్సా 80 వాడాలి. ఒకసారి ఇది వాడే వాళ్ళు దీన్ని నా చేను చూసినా పర్లేదు, ఇది 2 ఎకరాలకు ఆడి 2 ఎకరాలు ఆడకుండా చెక్ చేసుకోవాలి వాళ్ళు.
అవును.
అట్లా రిజల్ట్ అనేది వాళ్ళు తెలిసిపోతుంది వాళ్ళకి.
తెలిసిపోద్ది. అవును.
అట్లా ఇది వచ్చేసి నారు. నారు బిర్రైందంటే ఉసుక కలుపుకుని అప్సా చల్లుకుంటే నారు మెత్తగా వస్తుంది. అడుగు పిండిలో వేసి చల్లుకుంటే వరి నల్లగా మంచిగా పిలకగా ఒక్క లెవెల్ వరి ఎగుతుగు లేకుండా ఒక్క బ్యాచ్ వస్తుంది. వర్షం స్ప్రేలో వాడుకోవచ్చు, యూరియాలో వాడుకోవచ్చు, అడుగుపిండిలో వాడుకోవచ్చు. నారుకు నారు ఇంకా నెంబర్ 1.
అవును.
ఇప్పుడు నా తరిపొలం లేదు కానీ ఒక నెడు ముందు ఒక 2 సంవత్సరాల క్రితం నేను ఒక 10 ఎకరాలు 8 ఎకరాలు తరిపొలం పెట్టేది. అప్సా బయట 5 లీటర్ల క్యాన్ వాడేది. 5 లీటర్ can అక్కడ కౌలు పెట్టిన బావి కాడ సౌడ పొలాలకి ఇట్లా వేస్తే నువ్వేం వాడుతున్నావు, నువ్వేం కలుపుతున్నావు పక్కలు అందరూ అడిగారు. చాలామంది అడిగారు అప్పుడు. నేను ఇట్లా ఆడుతాను ఇట్లా ఆడుతున్నా అని చెప్పిన.
ఏది చూపించండి అప్సా 80.
అప్సా 80 అంటే 5 లీటర్ can అది.
ఇది ఇదే అండి, రైతు సోదరులు గమనించాలి.
అప్సా 80 నేను 5 లీటర్ can ఆడేది. నా తరపున నేను ఒక మహేష్ చెప్పిన, ఆయన కూడా ఇప్పుడు రెగ్యులర్గా వాడుతూనే ఉన్నాడు. మొన్న కూడా ఇచ్చిన ఆయనకు 2 లీటర్లు ఇవాళ మహేష్ కూడా ఇచ్చిన, ఆయన వాడుతున్నాడు. ఆయన రిజల్ట్ కూడా చూసుకున్నాడు, మంచిగా ఉందని ఆయన కూడా వాడుతూనే ఉండు.
చాలామంది అడుగుతున్నారు ఊర్లో కూడా, చుట్టుపక్కల రైతులు అడుగుతున్నారు.
ఇప్పుడు నా భుజాల కడుక్కుని చేను 20 ఎకరాలు ఇదే మాపు నా చేను 2 టైం వాడిని ఇప్పటికి.
నీట్గా కడిగినట్టే ఉంది ఆకులు మొత్తం, ఎటువంటి తెగులు కానీ ముడత కానీ, ఫ్లవరింగ్ బాగుంది, బాగొచ్చింది.
కూడా రాలనీయదు, వర్షం వచ్చి రాలనీయదు, బెటర్కి వచ్చిన రాలేదు. దాని శక్తి తట్టుకునే శక్తి దానిలో ఉంది మరి అప్సా ఇట్లా అట్లా
ఫ్లవర్ రాకుండా గూడ రాలకుండా ఆ శక్తి ఉంటుంది.
ఉంటుంది. కొంచెం ఎండ కొట్టినా దాన్ని తట్టుకొని కూడా నిలబెడుతుంది, వర్షం వచ్చినా దాన్ని తట్టుకొని నిలబెడుతుంది. చేను ఇదిలా బాగుంది, నీట్గా బాగుంది, కూడా బాగుంది. అప్సా 80 ప్రతి ఒక్క రైతులు నాతో వాడాలి, తెలుసుకోవాలి దీని గురించి.
రైతు సోదరులు గమనించాలి, ఎందుకంటే శంకరయ్య గారు 15 ఎకరాలు పత్తి చేను వేసిర్రు. తను ఒక 4-5 వేల రూపాయల పెస్టిసైడే అంటే మందులే వాడుతున్నారు. ఎక్కువ వాళ్ళు మందులు ఎక్కువ వాడట్లేరు, తక్కువ మందులోనే అప్సైడ్ వాడుకొని అదేవిధంగా ఎక్కువ ఫ్లవరింగ్ నిలబడుతుంది. చూడండి, గమనించాలి అందరూ. మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఫ్లవరింగ్ రాలకుండా పోకుండా మనకు నిలబడుతుంది. ఎందుకంటే అప్సైడ్ వాడడం ద్వారా మనకు ఎక్కువ ఫ్లవరింగ్ నిలబడడం, ఖాతా నిలబడడం, ఎక్కువ మన పంట దిగుబడి కూడా పెరుగుతుంది. ఇది కేవలం మనకు మందులో వాడేటువంటిది కాకుండా అన్ని రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. ఇది రైతుకు ప్రతి పంటకు కూడా మన భూమిలో వాడినట్లయితే మనకు భూమిలో పోషకాలు వేరుకు అందిస్తుంది, పంట దిగుబడి పెరుగుతుంది. మనకు అప్సైడ్ ద్వారా చాలా అద్భుతంగా మనం పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకునే అవకాశం ఉంది. ధన్యవాదాలు.